ఏఐఎస్ఎఫ్ కేకే కళాశాల ఆవరణలో ధర్నా. విద్యార్థులకు న్యాయం చేయాలని కేకే కళాశాల లా కౌన్సిలింగ్ చివరి రోజున అడ్మిషన్లో లా అలాట్మెంట్ ఇవ్వకుండా డబ్బులు వసూలు చేస్తూ కళాశాలలో ప్రిన్సిపల్ చివరి రోజు స్విచ్ ఆఫ్ చేసి పెట్టడం, విద్యార్థులు లా అలాట్మెంట్ కాపీలో 14,000 రూపాయలు ఉంటే 25,000 రూపాయలు కట్టలేని పక్షంలో అడ్మిషన్ ఇవ్వమని చెప్పడం, బెదిరించడం చాలా దారుణమని, మా హాస్టల్లోనే చేరితే 80,000 రూపాయలు ఇప్పుడే కడితే మీకు అడ్మిషన్ కూడా ఇస్తాము, మా హాస్టల్లో చేరకపోయినా డబ్బులు ఈ రోజు కట్టకపోయినా మీకు అలాట్మెంట్ ఇవ్వము, మీరు దిక్కున్న చోటికి వెళ్ళి చెప్పుకోండి అని విద్యార్థులను బెదిరించడం జరిగింది. యాజమాన్యం నడుచుకుంటున్న తీరును వారు చాలా ఖండించారు. లా కౌన్సిలింగ్ వాళ్ళు లాస్ట్లో న్యాయం చేయాలని, ఇలాంటి కేకే కళాశాల ఆగడాలు అరికట్టి కేకే కళాశాలను రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ మాజీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు డి మహేష్ డిమాండ్ చేశారు. Law college students Madhusudan Rao, Guntur Nagababu, Guntur Satish, Kurnool నుండి the Syed ఇమాం, చీరాల నుండి కాంతిరెడ్డి తదితరులు భారీ ఎత్తులో పాల్గొన్నారు.
సార్, మీ ముందున్న వాళ్ళు చేయండి, మేమేమి చూసుకురాలేదు కదా.
సార్,
నువ్వు అడుగు, నువ్వు అడుగు.
ఎంతమంది ఉంటే
సార్, మార్నింగ్ నుంచి ఒక్క ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వలేదు. కౌన్సిలింగ్ వచ్చా, నన్ను పొమ్మంటావేంది?
కేకేసీ కాలేజీ అడ్మిషన్ కోసం, లా కాలేజీలో అడ్మిషన్ కోసం వచ్చున్నాము. ఇది అలాట్మెంట్ లెటరు. మార్నింగ్ 10:30 నుండి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. ఒక్క అడ్మిషన్ కూడా తీసుకోలేదు. సర్టిఫికెట్లు వెరిఫై చేసి ఇక్కడ హాస్టల్లో ఉండి 80,000 కడితేనే మీకు అడ్మిషన్ ఇస్తాము అన్నారు. మేము హాస్టల్లో ఉండలేమండి, మేము ఒక రైతు కుటుంబం నుండి వచ్చాము, మేము ఇంత మనీ కట్టుకోలేము, మాకు అడ్మిషన్ ఉన్న ప్రకారం ఇవ్వండి అని అడిగాము. వాళ్ళు దానికి నిరాకరించి మీరు ప్రిన్సిపాల్తో మాట్లాడుకోండి, వాళ్ళతో మాట్లాడుకోండి, మీ ఇష్టం వచ్చిన కంప్లైంట్ చేసుకోండి అని ఇష్టానుసారంగా మాట్లాడి మమ్మల్ని దుర్భాషలాడి వెళ్ళిపోమని చెప్పేసి అంటున్నారు. ఇంతవరకు అడ్మిషన్ ఇవ్వలేదు, ఇంకా ఇస్తారని మేము నిరాశగా ఎదురు చూస్తూ ఉన్నాం.
ఏదో లోపల మంత్రాలు జరపడం జరుగుతుంది.
కాలేజీలో సీట్ అలాట్మెంట్, కేకేసీ కాలేజీలో సీట్ అలాట్మెంట్
న్యాయబద్ధంగా జరగాలి.
కేకేసీ కాలేజీలో సీట్ అలాట్మెంట్ కేకేసీ కాలేజీలో సీట్ అలాట్మెంట్ విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్న కేకేసీ యాజమాన్యం విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్న కేకేసీ యాజమాన్యం లా కాలేజ్ స్టూడెంట్స్ పై దురుసుగా ప్రవర్తిస్తున్న కేకేసీ యాజమాన్యం విద్యార్థులు గెంట కొడుతున్న కేకేసీ యాజమాన్యం విద్యార్థులు గెంటేస్తున్న కేకేసీ యాజమాన్యం డబ్బులు కమ్ముకుంటున్న కేకేసీ కళాశాల యాజమాన్యం డబ్బులు కమ్ముకుంటున్న కేకేసీ యాజమాన్యం విద్యార్థుల పైన మానసిక ఒత్తిడి చేస్తున్న కేకేసీ విద్యా సంస్థ యాజమాన్యం విద్యార్థుల పట్ల మానసిక ఒత్తిడి చేస్తున్న కేకేసీ యాజమాన్యం విద్యార్థుల దగ్గర అధికంగా డబ్బులు వసూలు చేస్తున్న కేకేసీ యాజమాన్యం కేకేసీ విద్యా సంస్థ లా కౌన్సిల్ వెంటనే కేకేసీ కళాశాల విద్యా సంస్థ లా కౌన్సిల్ వెంటనే కేకేసీ విద్యా సంస్థ లాని వెంటనే కేకేసీ విద్యా సంస్థ లా కౌన్సిల్ వెంటనే విద్యార్థులకు న్యాయం, విద్యార్థులకు న్యాయం, లా స్టూడెంట్స్ న్యాయం, లా స్టూడెంట్స్ న్యాయం.
న్యాయబద్ధంగా జరగాలి. న్యాయబద్ధంగా జరగాలి. నశించాలి. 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 రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. జరగాలి. జరగాలి. జరగాలి.
మీ ఇది చెప్పు.
ఏఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిందాబాద్, ఏఎస్ఎఫ్ఐ జిందాబాద్, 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 జిందాబాద్.